గత 4 రోజులుగా పవన్ కళ్యాణ్ కానీ, అటు చంద్రబాబు నాయుడు కానీ, ఇటు లోకేష్ కానీ, మిగతా నాయకులు ఎవరైతే ఉన్నారో మెయిన్ మెయిన్ నాయకులు ఎవరు ప్రజల్లో కనపడతారు, మిస్సింగ్ అయ్యారంట. నిజంగానే మీ నాయకులు మిస్సింగ్ అయ్యారా, లేకపోతే ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉన్నారా అసలు?
కరెక్టే అండి. మా వాళ్ళంతా మిస్ అయిపోయారు. ఏ విధంగా మిస్ అయ్యారంటే, వాళ్ళకి ఏ శాఖలు తీసుకున్నారో, వాళ్ళ పనులు ఏమున్నాయో ఆ పనుల్లో బిజీగా ఉండి మిస్ అయ్యారండి. ఎందుకనంటే ఇంత గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఎమ్మెల్యేలంతా మీడియా ముందు తప్ప గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి కానీ ప్రజల సమస్యలు కానీ తీర్చింది ఏమీ లేదు. ఆయన పబ్లిసిటీ కోసం వాడుకున్నారు. రెండోది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కానీ లేకపోతే లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారని ఎవరి డ్యూటీ అంటే ఎవరి యొక్క శాఖకు సంబంధించిందో, ఎవరి యొక్క మంత్రి పదవికి ఏ ఏ పనులు చేయాలో వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రజల్లో కనపడకపోవడం ఏంటి? మన పవన్ కళ్యాణ్ గారు అటు గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళి బ్లడ్ బ్యాంక్ సంబంధించి చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చేపాటికల్లా ఈ బీసీలకి సంబంధించిన చట్టాలు కానీ, బీసీలకి మీ మీ ప్రభుత్వంలో ఇచ్చిన దానికన్నా మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు బీసీలకి బాగా వెనకుండి ప్రోత్సహిస్తారు, వాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాంటి అయినా మా బీసీలకి ఈరోజు ఒక చట్టాన్ని తీసుకొచ్చి మాకు అండగా నిలబడిందంటే ఏ ప్రభుత్వం అండి? కూటమి ప్రభుత్వం. ఏ విధంగా బీసీలకి ఎక్కడ అన్యాయం జరుగుతా అక్కడ మేము ఉంటామని నిలబడి ఆ రోజు ఎలక్షన్ ముందు ఏ మాట అయితే ఇచ్చారో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు లాంటి వ్యక్తులు కూటమి ప్రభుత్వంగా బీసీలకు ఒక అండగా ఉండి మాకు భరోసా ఇస్తుంది ఓన్లీ కూటమి ప్రభుత్వమే. మీ ప్రభుత్వంలో బీసీని ఎలా తొక్కారో, ఏ విధంగా ఉందో మీరు ఎనాలిసిస్ చేసుకోండి. వెనకాల మీరు గత ప్రభుత్వంలో మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో, ఎంత ఇబ్బంది పెట్టారో బీసీని మీరు ఈ విధంగా తెలియజేసుకోవాలని మేము అనుకుంటున్నాం.
అంటే ఇక్కడ <clears throat> ప్రత్యేకంగా చూసుకుంటే బీసీ చట్టం వల్ల ఏం లాభాలు చేకూరుతాయని మీరు భావిస్తున్నారు ఒక బీసీగా?
ఏదైతే బీసీలకి చట్టాలు ఉన్నాయో, ఏదైతే మాకు సంక్షేమ పథకాలు ఉన్నాయో, ఏదైతే ఈరోజు ఓవరాల్గా ఓట్ బ్యాంకింగ్ చూసుకుంటే సుమారు 52% పైనే ఉందండి బీసీల ఓటింగు. ఖచ్చితంగా బీసీల మెజార్టీ ఎక్కువ ఉందని మేము తెలియజేసుకున్నాం. సుమారు 150 పైన కులాలు బీసీలు ఉన్నారండి. ఇంత ప్రజా బ్యాక్వర్డ్ కాస్ట్లు అంటే ఇంత బలం ఉన్న బ్యాక్వర్డ్ కాస్ట్లు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనుకుంటే బీసీలని ముందు కలుపుకునే విధంగా కూటమి ప్రభుత్వం ఉంది. వాళ్ళ అభివృద్ధికి కానీ, వాళ్ళ సంక్షేమ పథకాల కోసం కానీ, వాళ్ళకి కావాల్సిన రక్షణ కోసం కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తులు బీసీలకి ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుతున్నారని మేము ఆశిస్తూ, మాకు ముందు ముందు మా యువతకు కానీ, బీసీలో ఉన్న యువతలకు కానీ, లేకపోతే ఆ కమ్యూనిటీస్ వాళ్ళకి కానీ ఇచ్చే ఇంపార్టెన్స్ ఇంకా అద్భుతంగా ఉంటాయి. మాకు కావాల్సిన సదుపాయాలు కూడా ఈ ప్రభుత్వం నెరవేరుస్తుంది. అలాగే రక్షణ విషయంలో కూడా ఈ ప్రభుత్వం మాకు సపోర్ట్గా ఉంటుందని మేము తెలియజేసుకుంటున్నాం.
అదేవిధంగా మరి మీ నాయకులైనా కన్నా 4 రోజులు కనపట్లేదు అంటున్నారు. మరి వాళ్ళ నాయకుడు ఎక్కడ ఉన్నారని మీరు భావిస్తున్నారు? అసలు ఆయన జనాల్లో తిరుగుతున్నాడంట కదా, సంవత్సరం మొత్తం తిరిగాడంట కదా.
ఉన్నారండి. ఒకసారి లండన్లో ఉన్నారో, బెంగళూరు ప్యాలెస్లో ఉన్నారో తెలుసుకోవాలి. ఎందుకనంటే చివరికి పరామర్శించడానికి వెళ్ళినా, వాళ్ళ కార్యకర్తలను పరామర్శించడానికి వెళ్ళినా కూడా నవ్వుతూ ఉండే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మొహం మీద నవ్వు అంత అద్భుతంగా ఉన్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకనంటే ఒక మనిషి బాధలో ఉన్నప్పుడు మనం ఆ తోటి మనిషి బాధని పంచుకోకపోయినా ఎగతాళిగా నవ్వు మొహం పెట్టకూడదండి. ఎందుకనంటే అది చాలా బాధాకరంగా ఉంటుంది. నువ్వు వెళ్ళి సానుభూతి తెలియచేయి. నువ్వు నీ నవ్వుతోనే వెళ్ళిన వాళ్ళని ఒక రకమైన విమర్శన అంటే అది చెప్పడానికన్నా చూస్తే మీకే అర్థమవుతుంది. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎక్కడ కనబడుతున్నారు? ఏదన్నా కాంట్రవర్సీ అవుతుంది, విమర్శించవచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో మొన్న ఏదో కోటి సంతకాలని, లేకపోతే గత ప్రభుత్వంలో అదే ప్రభుత్వం వచ్చాక ఏదో విజయవాడ ప్రాంతంలో వరదలు వచ్చినప్పుడు కోటి రూపాయలు చెక్ అని ఇలాంటివి వచ్చి ఊరికి హడావుడి చేసే కానీ ఏదన్నా మీరు చేసింది మీరు అన్నది ఎక్కడన్నా నెరవేర్తించారా అని మేము తెలియజేసుకున్నాం. మీరు విమర్శించి మానండి. కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో ఒక్కసారి మీరు గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి చూడండి. ఈరోజు పెన్షన్లు కూడా అవసరమైతే 1వ తారీఖు ముందు, ఒకవేళ 1వ తారీఖు ఏదైనా ఫెస్టివల్ అలాంటివి వస్తే ప్రజలకు ఉపయోగపడతాయి, ఆ పండగ వాళ్ళు ఇవి వాడుకుంటారని బిఫోర్ 30 31 ముందే ఇస్తున్నారు. చాలా ప్రాంతాల్లో అవకాశం ఉన్నంత వరకు ముందే ఇస్తున్నారు. ఈరోజు 100% ఫుల్ ఫ్లెడ్జెడ్గా పెన్షన్ల కార్యక్రమం టైం టు టైం జరిగేది ఒక కూటమి ప్రభుత్వంలోనే అండి. అంత అద్భుతంగా ముందు ఇచ్చే పథకం ఏదన్నా ఉందంటే ఎంతమంది వృద్ధులు హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి, ఎంతమంది పేదవాళ్ళకు ఉపయోగపడుతుందండి ఆ పెన్షన్. మీరు ఇంత విధంగా జరిగే విధానాన్ని మీరు పక్కన పెట్టేసి డైవర్షన్ పాలిటిక్స్ చేయొద్దని మేము తెలియజేసుకున్నాం. మీరు ఇలాంటి డైవర్షన్ చేస్తే ప్రజలు ఊరుకోరు. మీకు ఖచ్చితంగా మళ్ళీ ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇస్తారు. ఎలాంటి అవకాశం అంటే 11 కాస్త 1 వద్దో లేకపోతే 0 వద్దో మీరే తెలియజేసుకుంటారు, చూసుకుంటారు.
అంటే ఇక్కడ ఈరోజు గవర్నమెంట్ నూతన సంవత్సర కానుక పేద ప్రజలందరికీ ట్రూ అప్ ఛార్జెస్ తగ్గించి ఇంకో పక్కన మామూలు ఛార్జెస్లో కూడా దాదాపు 30 పైసలు తగ్గించిన పరిస్థితి. దానివల్ల ఎవరికి లాభం చేకూరుతుంది అంటారు? ఇప్పుడు సంక్షేమ పథకాలకు సంబంధించిన అంశాలు ఏమన్నా మెరుగయ్యే పరిస్థితి ఉంటారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ట్రూప్ ఛార్జెస్ వసూలు చేస్తే అంటే గవర్నమెంట్కి డబ్బు వస్తుందండి. దానివల్ల కొంచెం అభివృద్ధికో సంక్షేమ పథకాలకు ఉపయోగించాడు. ఈ పరిస్థితుల్లో కూడా వాళ్ళు ట్రోప్ ఛార్జెస్ తగ్గిస్తూ మళ్ళీ నార్మల్ కరెంట్లో వచ్చేప్పటికి 30 పైసా తగ్గించారంటే ఒకేసారి అంతా చేయలేనిదల్లా కొంచెం కొంచెం అంటే వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తున్నారంటే ప్రజలు కొంచెం కొంచెం ఏమంటారు సమపాలనలో సమానంగా మెల్లింగా న్యాయబద్ధంగా జరిగే విధంగా వీళ్ళు చేసుకుంటూ వెళ్తారని మేము అనుకుంటున్నాం. ఈ పరిస్థితిలో మీరు చేసిన తప్పులకి ఈ పరిస్థితిలో వాళ్ళు అసలు తగ్గించకూడదు. మీ మీద తోసేసి శుభ్రంగా డబ్బులు వసూలు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధికో లేకపోతే ఇంకోటో ఈ క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ప్రజలకు భారం పడింది. మనం చేయగలిగింది ఎంత చేయగలమో ఎంత అవకాశం ఉందో చేశారు, దానికి మీరు సంతోషించండి. అంతేగాని ప్రజలకి చాలా ఉపయోగకరమైందని కరెంట్ ఛార్జెస్ ఆ ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన మారలేని కొంతమంది చాలా బాధపడినా ఈ నెల నుంచి కొత్త సంవత్సరం నుంచి ఖచ్చితంగా ప్రతి వాళ్ళ కుటుంబంలో తగ్గినాయి, చాలా తగ్గినాయి అని 1500 వచ్చే కరెంటు బిల్లు ఈరోజు 1000 రూపాయలు వచ్చే పరిస్థితికి వచ్చింది.
ఆల్మోస్ట్ చాలా తగ్గుతుంది. ఇంకొంచెం ప్రభుత్వానికి కూడా కొంచెం టైం ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా ప్రజలంతా ప్రభుత్వానికి ఒక టైం ఇస్తారు. వచ్చింది 2 సంవత్సరాలు కూడా కంప్లీట్ అవ్వలేదండి. అయిన తర్వాత ఆటోమేటిక్‌గా ఇక మూడో సంవత్సరం వచ్చాక కూడా మంచి అభివృద్ధి ఇస్తారు. మంచి సంక్షేమ పథకాలు ఇస్తారు. ప్రజలకి అండగా ఉంటుంది. ప్రజలకి ఏ మాట అయితే ఇచ్చారో, ఏ అభివృద్ధి ఇచ్చారో ఇక ఈ మిగతా 3 సంవత్సరాల్లో ఈ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందని మేము ప్రజల తరపున తెలియజేసుకుంటున్నాం.
అంటే మీరేమన్నా 18 నెలలు పరిపాలన అంటున్నారు, కానీ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు జరిగింది అంటే ఈ 2 సంవత్సరాల్లో కూడా విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచారు అని చెప్పి అంటున్నారు. నిజంగానే ఛార్జెస్ పెంచారా, ఇప్పుడు తగ్గించారంటారా?
అంటే ఆయన చేసిన పెంట ఈళ్ళకి అంటిందండి ఒక విధంగా చెప్పాలంటే. ఆయన పోతూ పోతూ చేసిన పెంట ఈ ప్రభుత్వానికి అంటేపాటికల్లా ప్రజల్లో ఏమైపోయిందంటే వీళ్ళు పెంచారు, వీళ్ళొచ్చాక ఇచ్చేసారనని. ఎళ్తూ ఎళ్తూ అంటించెళ్ళిపోయారు. అదేమైందంటే దాన్ని ఏం చేయడానికి సరిచేయడానికి లేక ఈరోజు అవకాశం వచ్చినప్పుడు అది సరిచేశారండి. కొద్దో గొప్పో సరిచేసుకుంటూ వెళ్తున్నారు. ఎందుకనంటే మీరు చేయొచ్చు కదా! గత ప్రభుత్వంలో మీ మీ హయాంలోనే కదా ట్రూ అప్ చార్జెస్ మొదలెట్టింది. ఈ ఈ హయాం కాదు కదా! మీ హయాంలో పెట్టింది అలా కంటిన్యూ చేసుకుంటూ ఒక అభివృద్ధి జరగాలి, ఒక ప్రక్షాళన జరగాలి అనుకుంటే వెంటనే ఏది రియాక్షన్ జరగదండి. కొంచెం టైమ్ అప్ ఒక టైమ్ టేకింగ్ ఉంటది. ఆ టైమ్ టేకింగ్ తీసుకున్నారు. ఇప్పుడు అవకాశం వచ్చింది. ఈ సంవత్సరం 2026కి కూటమి ప్రభుత్వం చేయగలిగింది చేసింది. అంతేగాని మీరు విమర్శించేసి, అది చేసేసి, ఇది చేసేసి కూటమి ప్రభుత్వం 4 అక్షింతలు ఏసేద్దాం అనుకుంటే కుదరదండి. ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఖచ్చితంగా మంచి అభివృద్ధి ఇస్తారు. మేమేమనుకుంటున్నామంటే ఈ ప్రభుత్వం ఇలాగే ఇంకొక 10, 15 ఏళ్ళు ప్రభుత్వం కంటిన్యూ అయితే ఏదైతే కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఎలాంటి అవకాశాలు అంటే ఏమిస్తామని భరోసా ఇచ్చారో సంక్షేమ పథకాలు గాని, అభివృద్ధి గాని ఖచ్చితంగా అవుద్ది. నాకు తెలిసి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో పోలవరం కూడా కంప్లీట్ అయిపోద్దని మేము తెలియజేసుకుంటున్నాం.
అంటే ఇక్కడ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పేదల పొట్ట కొడతా ఉంది. ఏదైతే కూలీల వ్యవహారంలో ఈ కూటమి ప్రభుత్వం అనుసరించిన వైఖరి చాలా ప్రజలకి సేవ చేయడం, మేలు చేయడం పోయి విరుద్ధంగా వాళ్ళ దగ్గర జేబులు కొడుతుంది అన్నట్టు మాట్లాడుతుంది. నిజంగానే ఈ కూటమి ప్రభుత్వం అలా చేస్తుందా?
రైటే అండి. అందుకే ప్రజలంతా రోడ్డెక్కారు. ఆ రోజు మీరు గవర్నమెంట్‌లోకి రాగానే employees BRTS road, Vijayawada BRTS road ఎలా అసలు ఈ చరిత్రలోనే ఎప్పుడు ఎంప్లాయీస్ అలా రోడ్డు మీదకి ఎక్కలేదండి. వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా వాళ్ళ ధర్నా వాళ్ళ యొక్క బాధను చెప్పుకోవడానికి వస్తున్న మీరు రోడ్ల మీదే పోలీసులను పెట్టి, ఆళ్ళని పెట్టి, ఇబ్బందులు పెట్టి ధర్నా చేసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా చేశారు. ఈరోజు నిజంగా మీరు చెప్పింది నిజమే అయితే పరిపాలన బాగాలేదు, ఇబ్బంది పెడుతున్నారు. తర్వాత ఆహ్, ఆహ్, ప్రజలకి చాలా నష్టాన్ని కలిగిస్తున్నారనుకుంటే ప్రజలంతా ఖచ్చితంగా వస్తారండి. ఈరోజు తిరుగుబాటు చేయడం పెద్ద విషయం లేదండి. ఖచ్చితంగా ప్రజలు కడుపు కాలుతుంటే ఎవరు ఊరుకోరండి. మీ కడుపు కాలితే ఊరుకుంటారా? ప్రజలకి నిజంగా కడుపు కాలితే ఊరుకోరు. అయితే అభివృద్ధి పరంగా ఉంది కాబట్టి ఒకటి కావాలి. మీలాగా అప్పులు చేసిస్తే ఈ ప్రభుత్వం కూడా మళ్ళీ జనాల దృష్టిలో మంచిదవుద్ది. ఎన్నాళ్ళండి సంక్షేమ పథకాలు, ఉచితాలు అలవాటు చేస్తారు ప్రజలకి? మీరు అలవాటు చేసెళ్ళింది ఈ గవర్నమెంట్ ఈ ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా అనకూడదు గానీ అంటుకుంది. ఆళ్ళు పక్కన ఇటు సంక్షేమం ఇచ్చుకుంటూ చేయాల్సొచ్చింది. ఈ అసలు నవరత్నాలు మొదలెట్టిందే మీరు. ఉచితాలు మొదలెట్టిందే మీరు. ఇన్ని ఉచితాలు ఎవడన్నా ఇస్తాడా అండి?
ప్రజలు అలవాటు చేసింది మీరు. ఒక
కానీ ఈ గవర్నమెంట్ అది చెప్పినయే చేయలేకపోతుందని చెప్పి అంటున్నారుగా.
ఎందుకు చేయలేదండి? 3 సిలిండర్లు అన్నారు, సంవత్సరానికి ఇస్తున్నారు. వాడికి అకౌంట్‌లో డబ్బులు పడినాయి. నా దగ్గర ప్రూఫ్ ఉంది. తర్వాత 4000 పెన్షన్ ఇస్తా అన్నారు. రమ్మనండి. గ్రౌండ్ లెవెల్‌లోకొచ్చి 1వ తారీఖు కల్లా పెన్షన్ వస్తుందో లేదో ప్రజలకెళ్ళి చూడమనండి. తంబేస్తున్నారు, ఆన్‌లైన్‌లో ఇస్తున్నారు. ఇంకేం కావాలి? ఏం చేయట్లేదు అభివృద్ధి? రైతులకి చేయాలనకుండా మొన్న రైతులకు కూడా భరోసా ఇచ్చింది నెరవేర్చారు కదా! ఏ పథకం చేయట్లేదు వాళ్ళు? ఏదో విమర్శించాలని కాదు. వాళ్ళు ఇచ్చిన 6 సూపర్ 6 ఇచ్చారు. అందులో ఎన్ని నెరవేర్చారు చూడండి. ఉచిత బస్సు ఇవ్వలేదండి? ఉచిత బస్సు ఇవ్వలేదా?
మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో మమేకమై తిరిగిపోయాడంట కదా! ఎప్పుడు లేనంత ఆయన సీఎంగా ఉన్న కాకుండా కూడా ప్రతిపక్ష నాయకుడు ఉండంగానే విపరీతంగా జనాలు తిరిగారంట కదా! మీ నాయకులు తిరగట్లేదంట కదా! అసలు ఎక్కడికి వెళ్ళి ప్రజలను పరామర్శించట్లేదంట కదా! పట్టించుకోవట్లేదంట కదా! ప్రభుత్వం వచ్చిన తర్వాత దాడులు తప్పితే ఓ పక్కన లా అండ్ ఆర్డర్ లేకుండా చేయడం తప్పితే ఇంకేం చేయట్లేదంట కదా!
దాడులు. దాడులంటే జగన్మోహన్ రెడ్డి గారికి బ్రాండ్ అంబాసిడరే. ఆయనే బ్రాండ్ అంబాసిడర్. మీ కార్యకర్తలు, మీ నాయకులు, మీ ఎమ్మెల్యేలు చేసినంత దాడులు ఎప్పుడన్నా ఎవరన్నా చేశారా? ఈ ప్రభుత్వం మీద నిందలేసే ముందు ఇంకోటేంటంటే ఎవరు బయటికి రావట్లేదండి? మీరు ఇంట్లో కూర్చున్నారా? లేకపోతే బాత్రూమ్‌లో పడుకున్నారా? ఎందుకనంటే నేను తెలుసుకుంటుంది ఏంటంటే ఒకసారి మీరు ఇంట్లో కూర్చొని సోఫా సెట్‌లో కూర్చొని టీవీ ఆన్ చేయండి. న్యూస్ చూడండి. ప్రపంచం ఏం జరుగుతుంది? ఎలాంటి డెవలప్‌మెంట్ జరుగుతుంది? ఏ ఏ పథకాలు తెస్తున్నారు? ఏ ఏ పథకాలు నెరవేర్తిస్తున్నారు? ఎలాంటి డెవలప్‌మెంట్లు వస్తున్నాయి? ఎలాంటి ఏమంటారు అభివృద్ధికి సంబంధించిన శంకుస్థాపనలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఒకసారి గమనించండి. అంతేగాని బురద జల్లడం మానేయండి. ఈ గవర్నమెంట్ వల్ల అభివృద్ధి జరుగుద్దని మేము భావిస్తున్నాం. జరుగుతుంది కూడా. ఒకేసారి అద్భుతం జరగదని చాలాసార్లు చెప్పాము. కొంచెం టైం టేకింగ్ తీసుకున్నా నిదానంగా జరుగుద్ది. మీరు చేసిన ఒక పెద్ద గొయ్య అంటే ఒక పాతాళాన్ని తవ్వేశారు. అందులో పడినోళ్ళు బయటికి రావడం కోసం టైం పడుతుందని చెప్తున్నాను.
అంటే మీరు చూడమని టీవీ ఆయన చూసే టైం దొరికిద్ది అంటారు, ప్రజల్లోనే ఉన్నాడు కదా, ఆ టైం దొరకదని చెప్పి అంటున్నాడు.
ఆయన బాత్రూమ్‌లో కూర్చొని ఆ బంగారపు కమ్మోటి వాళ్ళు చేయించుకున్నాడు. అది ఆస్వాదిస్తున్నాడాయన. ఆయన అది అది ఎంజాయ్ చేస్తున్న ఆయనకి బయట ఏం జరుగుతుందో ఆయనకేం తెలుసండి? నిజంగా నిజంగా గనక కూటమి ప్రభుత్వం డెవలప్‌మెంట్ చేయకపోతే, ప్రజలకు అభివృద్ధి పథకాలు అభివృద్ధి గాని, వాళ్ళ సంక్షేమ పథకాలు ఇవ్వకపోతే, నువ్వు రోడ్డు మీదకి రా. నీ ఎనక జనాలు తీసురా. నువ్వేదైనా విజిట్ చేస్తేనే కోర్టులకి ఆర్డర్‌లేస్తావు. కోర్టుల్ని బెదిరిస్తావు. లాయర్‌ని బెదిరిస్తావు. నువ్వొచ్చినప్పుడే కోర్టు జడ్జి జడ్జిమెంట్లు ఇవ్వాలి. నువ్వొచ్చినప్పుడే సంతకం పెట్టించుకోవాలి. ఇదా నీ రౌడీయిజం? రాజారెడ్డి రౌడీయిజం ఇదేనా నువ్వు? ఏం తెలియజేస్తున్నావు ప్రజలకి? నువ్వు నిజంగా కూటమి ప్రభుత్వం ఏమి చేయట్లేదు అంటావు. నువ్వు రా, బయటికి రా, ప్రజల్లో తిరుగు. అప్పుడు తిరిగావు కదా! ఎలక్షన్ల ముందు నువ్వు తిరిగావు కదా! 2019 ఎలక్షన్‌లో ఒక్క ఛాన్స్ అని చెప్పి తిరిగావు కదా! 3000 కిలోమీటర్లు సుమారు తిరిగావు. ఇప్పుడు ఎందుకు తిరగలేకపోతున్నావు?
ఇప్పుడు తల ఎక్కడో పెట్టుకోవాలని ఉద్దేశంతో బయటికి జనాల్లోకి రావట్లేదు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం తప్పు చేస్తుంది, డెవలప్ చేయట్లేదు ఇవన్నీ ఉద్దేశం ఉంటే మరి ప్రజలకు సమాధానం చెప్తారు. దీనికి దగ్గర మీకు కావాల్సిన సమాధానం కావాలంటే ప్రజలే చూపిస్తారు.
అంటే నేను అడిగేటికి సమాధానం చెప్పలేకపోతుంది ఈ కూటమి ప్రభుత్వం అంటున్నాడు.
ఏం సమాధానం చెప్పాలండి? ఏం అడుగుతున్నారు? పనికిమాలినవి అడుగుతున్నారు. మీరు చేసిన తప్పుల్ని వీళ్ళ మీద రుద్ది మీ తప్పులకి వీళ్ళు సమాధానం చెప్పమంటే ఎలా చెప్తారండి? అర్థమైందా? మీరు అభివృద్ధి జరుగుతుంటే ఓర్వలేక, అర్థమైందా, ఈ కూటమిని ఎలా విడగొట్టాలి, ఎలా ఇచ్చేసేయాలని ఆలోచిస్తూ ప్రజలకి మంచి జరుగుతుంటే జరగకుండా చూడాలన్న ఆలోచనలో మీరున్నారు. ఎందుకంటే జరగకపోతే మళ్ళీ నాకు ఛాన్స్ ఇస్తారు, అప్పుడు నేను మిగతా ఆంధ్రప్రదేశ్ను కూడా అమ్మేద్దాం అన్న ఆలోచనలో మీరున్నారు.
అంటే అంత వీక్గా మీ కూటమి ప్రభుత్వం ఉందంటారా?
ఉందా అంటే కూటమి ప్రభుత్వం వీక్గా ఉంటే ఈరోజు ఈ పార్టీకల్లా విడిపోయేవాళ్ళు కదండి. కూటమి ప్రభుత్వం వీక్గా లేదండి, బలంగా తయారై ఉంది. అటు మోడీ గారి సపోర్ట్ ఆంధ్రప్రదేశ్కి కానీ, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక అన్నదమ్ముల్లాగా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, యువతలకు అవకాశాల కోసం వాళ్ళు చేయగలిగిన ప్రక్షాళన కానీ, వాళ్ళు చేయగలిగిన అభివృద్ధి కానీ ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. నేను ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను.